గుహుడు కథ. రచన ChPratap. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రామాయణంలోని అనేక పాత్రలు మనకు ఎన్నో విలువలు, పాఠాలు నేర్పిస్తాయి. వాటిలో ఒక విశిష్టమైన వ్యక్తిత్వం గుహుడు. స్నేహం, విశ్వాసం, భక్తి, కృతజ్ఞతలకు నిదర్శనంగా నిలిచిన ఈ పాత్ర ఆదికవి వాల్మీకి కాలంలో అమరమైంది. గంగానది ఒడ్డున ఉన్న గిరిజనుల రాజ్యం నిషాదాకు గుహుడు రాజు. వనవాసానికి బయలుదేరిన శ్రీరాముడు, సీత, లక్ష్మణులు అయోధ్యను వీడి నిషాద ప్రాంతానికి చేరుకున్నప్పుడు వారిని గమనించిన గుహుడు స్వయంగా వచ్చి కలిశాడు. అప్పుడు రామునితో గుహుడికి ఏర్పడిన పరిచయం క్షణాల్లోనే స్నేహంగా మారి ఆ స్నేహం జీవితాంతం కొనసాగింది. రామచంద్రుడు, సీత, లక్ష్మణులు గంగానదిని దాటాలని నిర్ణయించగా గుహుడు వారిని అత్యంత గౌరవంతో ఆతిథ్యమిచ్చి సురక్షితంగా గంగానదిని దాటించాడు. రాముని నిష్కపట స్వభావం, సత్యనిష్ట గుహుడి హృదయాన్ని గెలుచుకున్నాయి. తతో రాజా గుహో నామ రామస్యాత్మ సమస్సఖ అని ఆదికవి వర్ణించినట్లుగా గుహుడు రాముని ఆత్మసమాన స్నేహితుడిగా నిలిచాడు. రాత్రి అయ్యాక గుహుడు తనతో పాటు లక్ష్మణునితో కలిసి సీతారాములకు కాపలా కాశాడు. రాజకుమారుడైన రఘువీరుడు నేలపై పరుండడం గుహుడికి తట్టుకోలేని దుఃఖాన్ని కలిగించింది. లక్ష్మణుడు చెప్పిన రామగాథను వింటూ గుహుడు కన్నీరు మున్నీరు అయ్యాడు. ఆదికవి చెప్పిన నరేంద్రపుత్రే గురు సౌహృదాద్గుహో మమోద బాష్పం వ్యసనాపి పీడితః అనే వాక్యం గుహుడి ఆవేదన, భక్తిని ప్రతిబింబిస్తుంది. గుహుడి నిస్వార్థమైన స్నేహం మరోసారి ప్రతిఫలించింది. రాముని తమ్ముడు భరతుడు నిషాద ప్రాంతానికి చేరుకున్నప్పుడు రాముడు వనవాసంలో ఉన్న సమయంలో భరతుడు అక్కడకు రాగానే గుహుడు అతన్ని అనుమానించాడు. భరతుడు రామునికి హాని చేసేందుకే వచ్చాడని భావించి తన స్నేహితుని రక్షణ కోసం ప్రాణాలనైనా అర్పించడానికి సిద్ధమయ్యాడు. కానీ భరతుడు తన అన్నను తిరిగి అయోధ్యకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వచ్చాడని గ్రహించిన తర్వాత గుహుడు అతనికి సాదర స్వాగతం పలికి తన గౌరవాన్ని చూపాడు. చిరస్మరణీయమైన ఈ స్నేహం రాముని హృదయంలో ఎప్పటికీ నిలిచింది. 14 ఏళ్ల వనవాసం పూర్తయి రాముడు అయోధ్యకు చేరుకున్నాక కూడా గుహుడిని మర్చిపోలేదు. గుహుడు రాముని బంధం కేవలం రెండు వ్యక్తుల మధ్య ఉన్న స్నేహం మాత్రమే కాదు, అది విశ్వాసం, భక్తి, నిజాయితీకి ప్రతీక.
గుహుడి వ్యక్తిత్వం మనకు ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది. స్నేహం అనేది స్వార్థరహితం కావాలి. స్నేహితుని సుఖ దుఃఖాల్లో తోడుగా ఉండాలి. అవసరమైతే రక్షణ కోసం ప్రాణాలనైనా అర్పించడానికి వెనుకాడకూడదు. నేటి భారతదేశ అభివృద్ధికి ప్రతి భారతీయుడు ఇలాంటి నిబద్ధత, విశ్వాసం కలిగిన స్నేహాన్ని ఆచరించాలి. రాముడు గుహుడి కథ మనసుకు హత్తుకునే ఒక అద్భుతమైన ఉదంతం. నిజమైన స్నేహం కులం, వంశం, స్థితి, సంపదలతో సంబంధం లేకుండా హృదయాల మధ్య ఏర్పడుతుంది. ఆ బంధం ఎప్పటికీ చెదరని, కాలం దానిని మరిపించలేనిది. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.